హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ గాంధీ విగ్రహం వద్ద మేయర్ను మార్చవద్దని, తప్పని పరిస్థితుల్లో మార్చాల్సి వస్తే యాదవులకే మళ్లీ ఆ మేయర్ పదవినివ్వాలని డిమాండ్ చేస్తూ యాదవ ఐక్యవేదిక గురువారం నిరసన చేపట్టింది. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
కొనసాగించాలి విశాఖ యాదవ్ మేయర్ను. కొనసాగించాలి, కొనసాగించాలి విశాఖ యాదవ్ మేయర్ను. కొనసాగించాలి, కొనసాగించాలి విశాఖ యాదవ్ మేయర్ను. కొనసాగించాలి, కొనసాగించాలి విశాఖ యాదవ్ మేయర్ను.
ఏ ఏడు ఐదు లక్షల మంది యాదవులు ఓటర్లు ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో యాదవులకి మేయర్ కేటాయించారు. అలాగే ఓడిపోయిన కార్పొరేటర్లు డైరెక్టర్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు మేయర్ని మార్పు అనేది ఒక సంచలనమైన వార్తలాగా ప్రకంపనం చేశారు. ఈ మార్పుని ఏ మారిస్తే ఒకవేళ యాదవులకు కేటాయించండి. మీ పార్టీలో కూడా అన్ని పార్టీల్లో యాదవ కార్పొరేటర్లు ఉన్నారు. ఇవాళ ఇరవై రెండు మంది కార్పొరేటర్లు యాదవులు ఉన్నారు. కాబట్టి మీరు మారిస్తే ఒకవేళ యాదవులనే కార్పొరే యాదవ్ కార్పొరేటర్నే మేయర్ చేయాలనేది ప్రధాన డిమాండ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ ఎక్కడితోటే కాదు, రాష్ట్రం అంతా కూడా మేము ఉద్యమాలు చేయడానికి మా నాయకులందరూ, రాష్ట్ర కమిటీ వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. ఇది మేము ఓన్లీ హెచ్చరిక మాత్రమే చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే బీసీడీలో ఉన్నాం మేము. బీసీడీలో ముప్పై మూడులో ఉన్నాం చిట్ట చివర.
Thirty three.
మాతో ఓసీ ముప్పై మూడు దాటిందంటే ఇంకా మాకు రిజర్వేషన్ లేదు. బీసీ రిజర్వేషన్ కూడా తూతు మంత్రంగానే ఉంది. కాబట్టి మా పిల్లలకు కానీ చదువుకోవడానికి మాకు ఆర్థికంగా గొర్రెలు మేకలు పాడి పరిశ్రమ చేస్తున్న బతుకుతున్న కులం గొల్ల కులం, దాన్ని యాదవ అనుకున్నాం. ఈ యాదవుల్ని బీసీడీ నుంచి బీసీబీలోకి మార్పు చేయాలనేది మా ప్రధాన డిమాండు. అలాగే ఇకపోతే మాకు గత ప్రభుత్వం ఎండాడలో యాభై సెంట్లు స్థలం ఇచ్చింది ప్రభుత్వం ఫ్రీగా ఇస్తే దానికి మళ్ళీ నిధులు కేటాయించారు. ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది. కనీసం ఇప్పటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదు. బీసీడీ బీసీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తే ఆ ఈడీ గారిని అడిగితే మాకు చూద్దాంలేండి, తర్వాత చూద్దాం, ఇంకా ఫండ్సే రాలేదు అనేసి నిర్లక్ష్య సమాధానం చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు యాదవ భవనం నిర్మాణం చేయాలనేది ప్రధాన డిమాండ్.
పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. నా పేరు ఎడ్ల వేణుగోపాలకృష్ణ సుమన్ అంటారు సార్. నేను జిల్లా సంఘంలో ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మా డిమాండ్, ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మీ యాదవులు అత్య అత్యధిక మెజార్టీలో ఉన్నాం మేము, సెకండ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం మేము. అయితే మాకు మాకు అన్యాయం జరుగుతుంది యాదవులకి మాకు బాగాన. ఏంటంటే లాస్ట్ టైం కూడా మేము కూటమి ప్రభుత్వంకి మేము సపోర్ట్ చేసాం. మా వాళ్ళందరూ మా బోడే రామచంద్ర యాదవ్ పార్టీ తరఫున పోటీ చేసినప్పటికీ ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసినా మమ్మల్ని పక్కన పెట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆవిడ్ని చూసి ఈ వన్ ఇయరే మార్చడం ఎందుకంటే అసలు మార్చే పని కూడా లేదు. ఇదేదో కూటమి ప్రభుత్వం కావాలని చేసి ఉన్న మా ఒక్క మేయర్ను కూడా మార్చాలని ప్రయత్నిస్తారు. దీనికైతే మేము చాలా బాధపడుతున్నాం. మాకు యాదవులకి చాలా విధంగా అన్యాయం జరుగుతుంది. ఆ టీడీపీ ప్రభుత్వంలో కానీ తొంభై వేలు మెజార్టీతో గెలిచిన పల్ల సీనియర్ని కూడా పక్కన పెట్టి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి, బండ పదవి, మోసే పదవి ఇచ్చారు. కానీ మాకైతే మినిస్టర్ పదవి కూడా లేదు. ఈ ఉన్న ఒక్క పదవిని కూడా మాకు తీసేస్తున్నారు. మేము చాలా బాధపడుతున్నాం. దీనికోసం మాకు వచ్చే ఎలక్షన్లో మేము అందరం ఆలోచించుకుని తీవ్రమైన బుద్ధి చెప్పాలని మేము అందరం నిర్ణయించుకుని రాష్ట్ర అధ్యక్షుల దాకా మేము వెళ్తామని.
వేసి చూస్తుంది కాబట్టి గత ప్రభుత్వానికి ఏదైతే బుద్ధి చెప్పామో అవసరమైతే ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మెడలుంచి అవసరమైతే కిందకు దింపడానికైనా సాహసం చేస్తామనేసి యాదవ హక్కుల పోరాట సమితి నుంచి తెలియజేస్తున్నాను. జై యాదవ్.
జై యాదవ్, జై భారత్.